నిన్న మొన్నటి వరకు ఆంధ్రప్రదేశ్ ఒక వియత్నాం, ఒక శ్రీలంకల ఆర్థిక సంక్షోభంలోకి వెళ్తుందని చెప్పిన టీడీపీ అధినేత చంద్రబాబు రాష్ట్రానికి పెనుభారం మోపే మేనిఫెస్టో విడుదల చేయడం విడ్డూరంగా ఉందని పశ్చిమ నియోజకవర్గం ఎమ్మెల్యే అభ్యర్థి ఆడారి ఆనంద్ కుమార్ ఆరోపించారు. ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి ప్రవేశపెట్టిన మేనిఫెస్టో వల్ల ఆర్థిక భారం అవుతుందని చెప్పిన చంద్రబాబు వైసీపీ మేనిఫెస్టో కంటే అధిక భారం అయ్యే పథకాల హామీలు ఇవ్వడం ప్రజలను మోసం చేయడం కాదా అని ప్రశ్నించారు. 89వ వార్డు కారవేలు నగర్లో కో అబ్జర్వర్ పేడాడి రమణకుమారి, వార్డు అధ్యక్షులు ఐతంశెట్టి రేణుకా గోపాలకృష్ణ, వార్డు ఇన్ఛార్జ్ దొడ్డి కిరణ్ ఆధ్వర్యంలో ఇంటింట ప్రచార కార్యక్రమంలో పాల్గొన్నారు. ఇంటింటికి వెళ్లి ప్రచార కరపత్రాలను ఓటర్లకు అందించారు. ఈ సందర్భంగా ఆడారి మాట్లాడుతూ నియోజకవర్గంలో ప్రజలు వైసీపీకి బ్రహ్మరథం పడుతున్నారని అన్నారు. కూటమి బూటకపు మేనిఫెస్టో ప్రజలు తిరస్కరించారని, జనరంజకమైన వైసీపీ మేనిఫెస్టోకి ప్రజాదరణ ఉందని తెలిపారు. 2019 ఎన్నికల్లో ఇచ్చిన హామీలు ఎలా నిలబెట్టుకొని అమలు చేశామో ఈసారి మేనిఫెస్టో అంశాల విషయంలో కూడా తూచా తప్పకుండా అమలవుతాయని పేర్కొన్నారు. జగన్మోహన్ రెడ్డి ప్రవేశపెట్టిన సంక్షేమ పథకాలు ప్రజలందరికీ అందుతున్నాయని అన్నారు. గోపాలపట్నం ప్రాంతంలో ఉన్న రైల్వే సమస్యల పరిష్కారానికి కృషి చేస్తానని హామీ ఇచ్చారు. ఆయా వార్డులో ఇప్పటికే చేపట్టిన అభివృద్ధి కార్యక్రమాల గురించి ప్రజలకు తెలియజేశారు. పశ్చిమలో వైసీపీ విజయం ఖాయమని స్పష్టం చేశారు. ప్రచార కార్యక్రమంలో పలువురు నేతలు, కార్యకర్తలు పాల్గొన్నారు.
మరి రొటీన్గా ఎక్కడికి వెళ్ళినా కూడా ఈరోజు జగన్మోహన్ రెడ్డి గారికి బ్రహ్మరథం బట్టి ఈరోజు సంక్షేమ పథకాలు ఎవరైతే అందుకుంటున్నారో వాళ్ళందరూ చాలా సంతోషంగా మమ్మల్ని రిసీవ్ చేసుకోవడం. మరి ఏదైతే కొత్తగా టీడీపీ వాళ్ళు మేనిఫెస్టో రిలీజ్ చేశారో ఆ మేనిఫెస్టో రిలీజ్ చేసిన తర్వాత అందరూ కూడా ఉద్యోగస్తులు, middle class and above middle class people అందరూ కూడా ఈ రోజు నాడు మొన్నటి వరకు ఒక వియత్నాం అవుద్ది, ఒక శ్రీలంక అవుతుంది అని చెప్పి మాట్లాడిన వ్యక్తి ఈరోజు జగన్మోహన్ రెడ్డి గారు ఏదైతే కొత్తగా పెట్టిన మేనిఫెస్టో 2024 ఇప్పుడు ఈ ఎలక్షన్లో రిలీజ్ చేసిన మేనిఫెస్టో ఏదైతే ఉందో దానికంటే 4 ఇంతలు 5 ఇంతలు ఆర్థిక భారంతో రాష్ట్రం మీద పడే అవకాశం ఉంది. మొన్నటి వరకు ఇలా మాట్లాడిన వ్యక్తి ఈరోజు ఎలక్షన్ కోసం చేస్తున్నాడంటే కేవలం జనాలను మోసం చేయడానికే తప్ప ఇంకోటి కాదని చెప్పి ప్రజలు కూడా ఈరోజు అందరూ ఉద్యోగస్తులు కానీ లేకపోతే middle class above middle class people అందరూ కూడా ఈరోజు గ్రహించారు. తప్పకుండా ఈరోజు ప్రతి ఒక్కరు కూడా జగన్మోహన్ రెడ్డి గారు విజనరీ అనేది పూర్తిగా అర్థమైంది. ఈరోజు జగన్మోహన్ రెడ్డి గారు ఏదైతే పెట్టుబడి పెడుతున్నాడో నాడు నేడు అని పెట్టి స్కూల్స్ మీద ఈరోజు పిల్లలందరూ కూడా రేపు ఒక 10 సంవత్సరాల్లో ఈరోజు నెంబర్ 1 కిందన ఎడ్యుకేషన్ వ్యవస్థను ఈరోజు నెంబర్ 1 కిందన ఈరోజు జగన్మోహన్ రెడ్డి గారు ఈ 5 సంవత్సరాల్లో కూడా చేయడం జరిగింది. ఒక 10 సంవత్సరాల కేరళ కంటా మించిపోయి నెంబర్ 1 కింద మన ఆంధ్రప్రదేశ్ కూడా రాబోతుంది. తప్పకుండా జగన్మోహన్ రెడ్డి గారు ఏదైతే చేస్తున్నారో అదంతా ప్రజలందరూ నమ్మారు. రేపు రాబోయే 13వ తారీఖుని ప్రజలు వేసే ఓట్లు బట్టి మీకు తెలుస్తుంది ఎంత విధంగా ఏ విధంగా ఉంటుంది ఏంటని.
సార్, ముఖ్యంగా ఈ ప్రాంత ప్రజలు రైల్వే బ్రిడ్జ్కి రైల్వే ఉన్న వాళ్ళు చాలా ఇబ్బంది పడుతున్నారు. దానిపై గతంలో చాలామంది నాయకులు వచ్చినప్పుడు కూడా చెప్తున్నారు తప్ప చేయట్లేదు. దానిపై మీరు ఎలా?
నేను మొన్న కూడా చెప్పానండి, మొన్న ముఖ్యమంత్రి గారు వచ్చినప్పుడు కూడా మేము ఒక రిప్రజెంటేషన్ ఇవ్వడం జరిగింది. ముఖ్యమంత్రి గారు ఆల్రెడీ మినిస్టర్ ఆఫ్ రైల్వేస్తో రిప్రజెంటేషన్ పంపించడం జరిగింది. సుమారుగా 1815 కోట్లు పెట్టి ఇక్కడ అభివృద్ధి కార్యక్రమాలు చేయబోతున్నాం. అందులో ఇది కూడా ఉంది. ఏదైతే కంచరపాలెం నుంచి గోపాలపట్నం వరకు ఏదైతే ఇబ్బందులు ఉన్న రైల్వే ఇష్యూస్ ఉన్నాయో అవన్నీ కూడా రిప్రజెంటేషన్లో పెట్టడం జరిగింది. మరి నెక్స్ట్ 5 ఇయర్స్లోనే అదే మా ప్రజలను ఇచ్చే హామీ, రైల్వే ఇష్యూస్ మ్యాక్సిమం నేను లేకుండా చేద్దామని ఉద్దేశంతో చేసిన అందులో కూడా ఏదైతే బ్రిడ్జ్ ఏదైతే ఉందో ఆ బ్రిడ్జ్ను కూడా అండర్ పాత్ను కూడా పెట్టడం జరిగింది. దానికోసం కూడా ఒక సొల్యూషన్ డెఫినెట్గా వస్తుంది. ముఖ్యమంత్రి గారు అన్ని విషయాలు కూడా ఈరోజు ప్రతి నియోజకవర్గంలో ఏంటి పరిస్థితి అన్నది కూడా ఆయన.